నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
వద్దు నాదా అని పదే పదే సార్లు నీ కాళ్ళు మొక్కినా ఇంటలేవు. ఆ కొడుకుల తీసి నీ కాళ్ళ మీద ఎత్తే నాదా కొడుకుల మీదకి వెళ్ళి దాడుడు తీసుకొని పోతాను. దాడుడల్లా తీసినావే ఓ నాదో, నీకు దండం పెడతారయ్యా ప్రాణనాథా. నాదా గొల్ల వల్ల గొర్రె మందలోన గొర్రె పిల్ల మీద తోడేలు పడి నోట పట్టి గొర్రె పిల్ల మీదకెళ్ళి గొర్రె మీదకెళ్ళి కానీ తోడేలు దాటిపోతే ఆ గొర్రె బతకది.
నాకు తోడు లేరు.
ఆ మేకను పట్టిన ఆ మేక మీదకెళ్ళి తోడేలు దాటిన ఆ మేక బతకబోదయ్యా. నాదా కోళ్ళల్ల పిల్లి పడి ఆ కోడిని పిల్లి పట్టి కోడి మీదకెళ్ళి పిల్లి దాటుడు తీసుకొని పోతే ఆ కోడి బతకదయ్యా. వద్దు నాదా వద్దు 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 అని పదే పదే సార్లు నీ కాళ్ళ మీద పడదన్నా. నాదా నువ్వు పోయిన కాడ ఏదన్నా కాయిత్యమైతే నాకెవరుండరు, నేను అవ్వయ్యా నేను అది పోనాను, అన్నదమ్ములు లేని దాన్ని
అన్నములేని
అవ్వయ్య లేని దాన్ని అన్నదమ్ములు లేని దాన్ని. నాదా ఆడపిల్ల ఎక్కడో పుడుతుంది, ఎక్కడో పెరుగుతుంది, పుట్టేది ఓ కాడ, పెరిగేది ఓ కాడ, చనిపోయేది ఓ కాడ. ఏ మనిషికైనా మూడు వంగళ్ళు మూడు కొంగళ్ళు మూడు సావాళ్ళన్నారు. అంటే పుట్టేది ఓ కాడ, పెరిగేది ఓ కాడ, సచ్చేది ఓ కాడ. నాదా నీకే దేవుడు అనిపిస్తాడు, ఏ దేవుడు వమ్మంటాడు. వద్దు వద్దు అంటే నా మాట వింటలేవు. నా ముఖము చూడు చూడకున్నా కొడుకుల ముఖము చూసి పోకడ బంధు పెట్టవయ్యా. నాదా ఇన్ని రోజుల బట్టి పోనాదో ఈ ఆశల లెక్క చూసుకున్నవే ప్రాణారా. నా మాట నోరు ఇన్ని రోజులు ఇవల్ల నా మాటన గుండెలు బయలుపోతన్నావు. మన కొడుకు విక్రముడు, మన కొడుకు చక్రవర్తి రాజు, మనము పొద్దు పొడిసే కాడ ఉన్నవే ప్రాణాలు.
మన కొడుకులు చిన్న పిల్లలే ప్రాణానాదా. నా మాట వీరవయ్యా ఓనాదో, భర్త కాళ్ళ మీద పడుతుంది ధర్మపతి.
ధర్మాపతి మీరు కూరలు ఉక్కిన గుర్రం అంత ఆడదాని ధైర్యం చెప్పాలా? అధైర్యం చెప్తావా? ఆగుతలేడు, నిలుతలేడు, నీళ్లు తాగుతలేడు. అప్పుడు విధర్మరా అవ్వా మరి కథ చాలా బాగుంటది. మరి ఆ కొడుకులను మరి ఏ గత అవుతారో, భార్య భర్త ఏ గత అవుతారో మరి కథ చాలా బాగుంటది. చిన్న విర్ర
మరి గానాడు చూడవమ్మా, ఆగో అటువంటి మాత్రం అనగానేమి అటువంటి చేసుకున్న భర్త నాదా వద్దయ్య అంటే భర్త మా భార్య మాటింటలేడు. నాదా వద్దు నాదా నా మాటినవయ్యా, మన కొడుకు విక్రమరాజు, మన కొడుకు అటువంటి చక్రవర్తి, ఆగో ఇద్దరు కొడుకులు పసివిలులు కసిగాయలు, వాళ్ళ మా వాళ్ళ నీ కాళ్ళ మీద ఎత్తే వాళ్ళ మీదకి వెళ్ళి దాటుడు తీసి పోతన్నావు వద్దయ్యా అంటే నా మాటింటలేవయ్యా నాదా, నన్ను కొట్టడానికి అత్తన్నావు, తిట్టడానికి అత్తన్నావు నాదా.
బామా ధర్మాపతి దేవి ఇప్పటికప్పటికంటది మనిషికి పరువు ప్రాణానికన్నా గొప్పది. ఇవాళ నిన్ను మానుకొని మేడల్ల కొడుకుల ముఖం చూసి నీ ముఖం చూస్తే ఒక వంద మంది బ్రాహ్మణులు దూరంగా మాట ఇచ్చిన వాడు మా ముందు మాట ఇచ్చిండు, మాట తప్పిండు మనం బతికేందుకురా అంటారు. బామా ధర్మాపతి ఆడదానికి తల వంచిన ఒక మనిషి నాని రాజుల మాట నీరంగి దొంగ రాజు మాట బారబాట నీ మాట నేనెట్ట నా ముసబామ ధర్మాపతి లేదు లేదు లేదు. సారి చల్లగుంటే కుండలకేమి కొదవ, కమ్మరోడు మంచిగుంటే కత్తలకేమి కొదవ, కుమ్మరోడు మంచిగుంటే కుండలకేమి కొదవ, భార్య భర్తలు చల్లగుంటే పిల్లలకేమి కొదవ, పిల్లల చల్లగుండ ఇంకా పిల్లల గనమా అవసరం లేదు పిల్లలతోని అని ఎన్ని చెప్పినా భార్య మాట వినలే. వద్దు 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 నాద వద్దు అనంగా అవో కాదని లేదని అవో అదిరిచ్చి బెదిరిస్తే అవో అందుకే అంటారు ఇప్పటికప్పటికి మొగోని చేతుల ఆడిది కట్టిన సద్ది ఇడిసిన ముల్లే. కొడుకు చక్రవర్తి కొడుకు విక్రముల్ని అగో ఇద్దరిని ఎత్తుకొని కంటికి పుట్టెడు కన్నీళ్ళు తీసుకుంటా ధర్మపతి వెనుకకు మరి లోపలి దొంగనటోడు ఎదురుకుంటే తోడు అత్తడు నేను ఒట్టిగెట్ల ఉందని చెంబేరేసిండు బొడ్డ పెట్టుకున్నాడు. బామా ధర్మాపతి ఇంటికాడ కొడుకులు పైలమన్నాడు. మరి కుడి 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 పొద్దు ఊకపోతుంది, రచ్చల వరకు రాత్రిగా పోతుంది. పసలు ఇళ్ళల్ల కత్తయి పక్షులు గుళ్ళల్లో పోతున్నాయి. కుడి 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 పొద్దు ఊకపోతుంది. గప్పుడు చూడు బయలుదేరిన రాదు మీ ధర్మరాజు. పల్లె పల్లెల పల్లెలు పోసే పాలమూరిలోన తెలంగాణలోన
బల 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 బల.
పాత గోడలు పందిరి గుండెలు చిన్నబోయినాయి, ఇల్లు దుమ్మురేగినాయో. చెట్ల మీదగా పక్షులారగా, బాయిలో ఊటలూరగా, పచ్చ పచ్చనులే పలుగురాలు లేరినాయా. మొరం భూములు బండబాయిలు ఎర్రగడ్డల పలుగురాళ్లను పలకరీసినారా ప్రజలు తల్లడిల్లినారా. దండగడాలు గునుక పోగులు, ఓరి దండగడాలు గునుక పోగులు కుదవెట్టినారా బతక పట్ట వెళ్ళినారా. ఓరి పండుగ ఏదిరా పబ్బం ఏదిరా, వెనకటి ఆటలేవిరా పాటలేవిరా. చలో పల్లె ఆదికత్తే గుండె ఆదికత్తే గుండె ఓరి గుడి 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 పొద్దుగూకపోతుంది, రచ్చల వాడికి రాత్రి కాబోతుంది. ఊరు బందుకున్నది. ఆరు కమ్మల ఏడు వెండల గుడిసే గుడిసె కాడికి వచ్చిండు. వరే బ్రాహ్మడా, నేను గుడిసె ముందు కావాలంటాను కొడగా అంటే ఇక రాదే కావాలి కట్టిందని. ఇప్పటికప్పటికి రందుంటే మనిషికి నిద్ర తక్కువ, రంది లేకపోతే నిద్ర ఎక్కువ. రందుంటే నిద్ర తక్కువ, రంది లేకపోతే నిద్ర ఎక్కువ. అగో అప్పటికైనా ఇప్పటికైనా ఇక రాదే కావాలన్నాడని వాడు నిమ్మలంగా అప్పుడు నిద్రపోతాడు. మరి గుడిసె కాడ ఏ టైంకి అత్తడో, ఏ గడియకత్తడో, ఏ గంటకత్తడో, మరి పేద బ్రాహ్మణి ఇంట్లో పడేది ఎవరయ్యా? మనసు కొండల్లో ఉన్నాడు, నరుడు కాదు పురహరుడమ్మా భగవంతుడు శనేశ్వర వారు. మరి మరి ఆ శనేశ్వర వారు అంటే భగవంతుడు. ఆ పేద బ్రాహ్మణి ఇంట్లో పడేది దొంగ కాదు. అగో రాదు విధర్మ రాదు, ఒడ్ల జమ్మియ పెట్టుకున్నాడు. గుడిసె చుట్టూ గేరీలు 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 కొడతాను. అగో గేరీలు కొడతా అంటే గదే గడియలా ఎప్పటోలే చూడు శనేశ్వరుడు చూడు. మనసు కొండలకెళ్ళి బయలుల్లి
గుడిసెపేటకి తీర వస్తా ఉన్నాడేమి? ఎట్లా వస్తాంది? లేదగడ్డి వేసేటి లేగే లేదు మంద లేగలేని మంద మరమూర పచ్చంద మామ లేదు మంద మామ లేదు మంద.
గట్టి వేసేటి లేగే మనసు కొందలకెళ్ళి సర్వాడు ధన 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 ఏనాడు గుడిసె వేడికత్తాండు.
నాకు ఎదురెవ్వడు, ఎప్పటోలి పేద బ్రాహ్మణి ఇంత పడతానని గుడిసె చుట్టూ తిరుగుతాండు విధర్మరాజు. కావలికచ్చింది శనేశ్వరుని తెలియదు. మరి ఆ విధర్మరాజు బొడ్ల జమ్మి పెట్టుకొని ఏనంగా వత్తడో ఏ తొవ్వనత్తడో అని గుడిసె చుట్టూ తిరుగుతా అంటే ఒక్క నీడోలే గుడిసెల దొర్రబోతాండు శనేశ్వర. ఎవనిరా దొంగలు నువ్వేమని అంటావు?
దొంగను దొంగను నువ్వేమని?
అరే ఎందుకు వస్తాంరా గుడిసెలకు?
గజ దొంగ నేను.
ఆ గజ దొంగవా?
అవును.
దొంగని చెప్పుడు నీ బిరుదారు. అరే సొత్తనా అంటావు.
సొత్తా
అరే వద్దురా,
అన్నందుకు అన్నందుకు దూరం కట్టు అన్న.
సొత్తా
ఆ వద్దు అంటారా? అరే అరే అంతలావైతే బ్యాంకులు పడ రాదురా, అవి బల్లి పాత్రలు బట్టి అవి వద్దంటావు, ఇలానే పడతావా?
సొత్తా. ఏ బయలుపాత్రలు పట్టినాయి వద్దు, ఇలానే పడతా.
ఈ గుడిసెల మూలకున్న మరి ఇంత మట్టి కొన పోయి నీ ఇంట్లో పోసుకుంటే బంగారం అవుతాను, వద్దురా అంటానా?
ఆ బంగారం అవుతుంది సొత్తగా.
అరే నేను విధర్మరాజునరా,
ఇంత నువ్వేమనివి? నేను గజ దొంగను,
నువ్వు జరగంటావు.
గజ దొంగను. జరుగు.
అరే
ఏ
గజ్జ దొంగ గజ్జి దొంగ అంటే గజ్జలేసిందా దొంగ కుమార్?
గజ దొంగ.
గజ్జ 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 దొంగ,
ఆ గజ్జలు కట్టుకున్నాడు కదా గజ్జ దొంగ అంటాడు.
ఆ గజ్జ దొంగ.
అరే వద్దు అంటానా?
ఏ సొత్తను అంటన్నా.
నువ్వెంతరా, నేను ఎప్పటికి చూస్తాను, నీ ఎలా చూస్తా అంటావు.
అవును సొత్తను అంటన్నా.
వారి వద్దు అని అంటానా? అంతలావైతే నా ఇంటికి రారా, ఎంత డబ్బు కావాలి నువ్వు ఇస్తా.
ఏంటంటే వచ్చాడు కాదు, నువ్వే సొత్తా.
అవి పి అవి పిచ్చి కాగితాలు నీకు అద్దంటావు, అవి అక్కర్రావా?
అద్దు అక్కే రావు అట్టే.
ఈ కథ పైసలు అక్కడికి వస్తాయి అంతేనా? వద్దురా వద్దురా అంటే సొత్తనంటవారా? రాని కోపం వచ్చారా? రామ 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 దండరెక్క రామ రామ గాడిది కొడక వద్దురా వద్దురా అంటే గుడిసెల దొత్తవా గాడిది కొడక అని వంగబెట్టి ఇక పెడి పెడి దెబ్బలమ్మ రామ రామ పెడి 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 దెబ్బలు కొడతా అంటే కుడుల కింది గడ్డి వాళ్ళ ఊరుతాండు. అవి మూడు గుద్దులు గుద్దిండు విధర్మరాజు. అరే సొత్తావురా సొత్త
సొత్తా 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 సొత్తా
సొత్తావురా ఆ సొత్తవా? అరే మీ నడకల పడుర్రా,
ఎద్దు ఊరంతా కంపైతుంది.
బలపాంగుతాడు అనకల పడుర్రా. ఇక పెడి పెడి ఇక కొడతా అంటే శాతగానుడు ఏం చేస్తాడు?
ఓయ్యా నువ్వు అందుకొని గంతగానం కొడతాంటే వాడు అంగి చెవులకి తొండ్రుకుతాను కాదయ్యా. తొండను కూడా పట్టుకొచ్చి నానయ్య వాడు
వాడు ఎక్కడ దొరికిందో శాతగానుడు కొరకనన్న కొరుకుతాడు, కిత్తనన్న గిత్తాడు. మరి అప్పుడు చూడు విధర్మరాజు చేతుల నా పానం పోతుందని మీది కాలు ఎంత ఏనుగంత పాదమైన వేడి తొక్కుతంటే కింది కాలు గుంజండు ఉరుకుడే ఉరుకుడు ఉరుకుతాను. ఏ సొత్తావురా?
సొత్తా సొత్తా సొత్తా.
ఆ ఇంకా మానవులు లేదురా. అరే చీకట్ చీకట్ల రారా, చీకట్ల రా చూసుకుందాం.
చీకట్లరా చూసుకున్నారా?
ఎక్కర్రా ఓరి వారి తెలివి కళ్ళను అయితే ఎలుక్కే కొట్టాలి, చీకట్ల కొడతారా?
ఈ చీకట్ల
దమ్ము లేకున్నా
ఆ దమ్ము లేకుండా దుమ్మాను చూపాలి.
దుమ్ముల చూస్తావు బిడ్డ. ఇక ఉరుకుడే ఉరుకుతా,
గంజి కొట్టినా కానీ సొంతాన్ని కూడా ఉరుకుతాడట అయ్యా. దశ మరి
ఉరుకుడే ఉరుకుతాడు. అయితే అరే బ్రాహ్మణ, ఇక నీకే బాధ లేదు బిడ్డ, నీ ఇంటికి వచ్చే దొంగను ఇవాళ దొరకబట్టి దెబ్బలు కొట్టిన ఇక వాడు నీ ఇంటి మొక్కన రాడంటే అయ్యా అన్న మాట నిలబెట్టుకున్నావా నాయనా, నా ఇంటికి వచ్చే దొంగను దొరకబట్టినవా కొట్టినవా బాపని పేద బ్రాహ్మణు ఐదుగురు బిడ్డలు చూసుకుంటా బతుకుతాండు. గప్పుడు చూడు ధర్మరాజు కొట్టంగా కొట్టిండు, కానీ దేవుడని తెలుసుకోలేదు. మరి వెనక గాతి చూసుకోపాయే. అగో గానాడు చూడు దెబ్బలు కొట్టినోడు ఎక్కడికి వచ్చిండు? మనసు కొండల్లో ఉన్నాడు శనేశ్వరుడు, భూపతి కొండలో ఉన్నది ఇది నాంచారి. అగో శనేశ్వరుని భార్య విధినాంచారి. అగో దెబ్బలు కొట్టినప్పుడు మరి వాడు నన్ను కొడతాడా, వాడిని తిన్న కాడ నిత్తన ఉన్న కాడ ఉన్న నిత్తనని అగో భూపతి కొండలు ఉన్నది భార్య చూడు జట్టమ్మ. ఇది నాంచారి వేడిగా తండు కాదు, అగో ఇది నాంచారి వేడికి వెళ్ళిపోదనా అని.
శనివాడు ఇది నాంచారి బయటికి వెళ్ళిపోయి చెప్పుకుంటున్నా అని ఇది నాంచారి బయటికి బయలుదేరి ఎట్లా వస్తున్నాడు? ఎట్లా వస్తున్నాడు? నీలో నీలో నీలాంచు అప్పదారి సోకే, నీలో నీలో నీలాంచు నీలో నీలో నీలంతు అప్పదాని సోకే నీలో నీలో నీలంతు అల్లుడు వచ్చిందాని ఈదులకు నేను పోయి ఈత కళ్ళు నేను తెస్తే ఫీజు లేదా అని వాడు కేసు పెట్టిండు. నీలో నీలో నీలంతు అప్పదాని సోకే నీలో నీలో నీలంతు కేసు పెట్టిండాని కేసు
నాకు
వచ్చిండు. నీలంతు అప్పదాని సోకే నీలో నీలంతు అల్లుడు వచ్చిందాని ఈదులకు నేను పోయి ఈత కళ్ళు నేను తెస్తే ఫీజు లేదా అని వాడు కేసు పెట్టిండు. అల్లుడు వచ్చిండాని ఎగలమారి అత్త అరిసెలు చేసి పెడితే
ఏమైందిరా?
అరిసెలన్నీ తిన్నాడు అత్తగా మరిగిండు. పనివాడు ధన తన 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 ఏరా ఇది నాంచారి దగ్గరికి వచ్చిండు. బామా ఏందయ్యా ఏందయ్యా నాంచారి నన్ను చూడిగో
అయ్యో ఏందయ్యా ఏందయ్యా? అయ్యో ఏది?
అన్ని ఆకులే. అయ్యో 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 అయ్యో, వద్దురా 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 లంజ
అయ్యో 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 అయ్యో, అన్ని వాతలేనే, అన్ని వాతలేనే, అన్ని ఆతలేనే.
దొంగతనానికి పోకురా పోకురా,
పోకురా పోకురా, దొంగతనాన్ని పోకురా, గుడ్డి పాడకావా అంటే
దొంగిళ్ళు దోడు లంజిళ్ళు పాడు.
దొంగిలు దోడు లంగిలు పాడు అన్న అంటే వద్దంటే విన్నావా? ఎవరింట్లో వచ్చినావో నువ్వెత్తుకురాగా వాడు చూసి మెత్త పెండం దొక్కినాడు దొక్కే.
లంజే నువ్వే పొమ్మంటారు కాదు వచ్చేస్తాడు ఏం తింటారు లంజే?
నేను అమ్మాయికి ఇంకా బాగా సావాడి సస్తావరా నీ కంట సారు.
రోజు తెస్తాడ మెత్త తింటావు మన ఊరే బత్తు ఊరి ఊరి నట్టు ఊరుతాను.
పంది పసి
నేనా నీకేం సొత్తరా?
అవును,
మంచిగా అన్ని పెడితే అన్ని పెడితే మంచిగా తినబట్టి నీకేం పోతలేదు లోపలికి.
ఏ ఆడెవడో ధర్మరాజాట నన్ను కాలెత్తాడు చేయెత్తి కొట్టిండు.
ఎవరు ధర్మరాజా?
ధర్మరాజాట శివనందుల కోట పరిపాలన చేసేవాడు ధర్మరాజాట.
అబ్బా
ధర్మరాజు నన్ను కొట్టిండు కాబట్టి ఎన్ని రోజులకున్న వాని ముక్కుకు మొదలేసి మూడు జర నీళ్ళు అయిపోయిపోతే నాతోని పెట్టుకుంటే ఎవడేం పైకి వచ్చిండు? నాతోని పెట్టుకుంటే ముక్కు తీసుకొచ్చి ఎనుకల ముక్కు తీసుకొచ్చి ముక్కు పెట్టుకున్నట్టు. అవి అందుకే అంటారే బామ, తల్లికి పిల్లలు వాపుతా, పిల్లకు తల్లిని వాపుతా, తల్లికి తల్లిని వాపుతా, భార్య భర్తలైన వాపేయకుంటే
ఏయ్
నా పేరు సర్వాడు కదా అని ఏనాడు భార్య నాంచరుతో ఏనాడు చెప్పాను. నాదా నాకు నువ్వు నీకు నేనయ్యా, బాధ పడకు బాధ నేనుంటా, బుగులు పడకు బుధమందు నేనుంటాను.
నేను లేనా?
సనవాడు ఎక్కడ ఉన్నాడో ఓ బావి నాంచారి మన నాయంబ నువ్వు రావాలి. అవరాజు ధర్మరాజు ఆటలు ఆడతాడు, పాటలు పాడతాడు. ధర్మరాజు బయటికి వెళ్ళిపోయి ఏదన్నా గది చేసి ఆట ఆడే ఆట లోపల ఓడిచ్చి అలా అతి కథ చెప్పి వద్దాం అంటున్నాడు. పోదాంపా నాదా నీకన్నా ఎక్కువ నాకెవరు, నాకన్నా ఎక్కువ నీకెవరు అని ఇది రాజ్యాన్ని వెంబడి పెట్టుకొని ధర్మరాజు బయటికి ఎట్లా వస్తున్నాడు? ఎట్లా వస్తున్నాడు? మల్లెలు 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 మల్లెలు. మల్లెలు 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 నాగ మల్లెలో అమ్మ, రెండు మల్లెలో అమ్మ. కేసింది రెండు మధ్య కేసింది బయట బయట పంచ వేషం కట్టుకోని కచ్చిరు వేడికైనా నాగమల్లెలో అమ్మ, మల్లెలో.
భార్యదుడు ఇది నాచారి ఐదు పాచికలిచ్చింది, శుభనాగ వెత్తవిచ్చింది, నాదా ఎడమకేంది దోలే కుడికి బంగారు తోలేసింది. ఆట ఆడవయ్యా ఆటల ఆడి ఎత్తే పాసికల మీద చల్లని ఆవగాలి వచ్చి పాసికల మీద కూర్చుంటా. తీరు వేడికి వచ్చింది. అప్పుడు చూడు వాడి కీడికి తిరుగుతా అంటే మంత్రి వర్య చూసిన, రే ఎవరి బిడ్డ?
నేను పేద బ్రాహ్మణయ్యను.
పేద బ్రాహ్మణ ఊళ్ళ మీద అమ్మరి ఎంత పల్లెల మీద తిరుగుకుంటే వస్తాను, ఏం కావాలరా?
అవునయ్యా, మీరిద్దరేమో చేస్తారు రాజు, నువ్వు
మేము పొద్దుపోక మేము ఆట ఆడుతాం రా.
ఆట ఆడతారా?
ఆ ఆ
అయ్యా, ఆట ఆడితే ఎవరైనా గెలవాలి, ఎవరైనా ఒక్కరు ఓడిపోవాలి.
ఓడిపోవాలి.
ఆట అంటే నేను కూడా ఆడతానయ్యా.
అరే బిడ్డ, మేము ఓడికేదో పాడతలేము, పొద్దుపోక టైం పాస్ కాడతాను.
ఓ
అయితే టైం పాస్ కాడతాను కానీ నీళ్ళల్లో చేయబెట్టి నాకుతే రుచి ఉంటుందానయ్యా. ఆట అన్నప్పుడు ఓడు ఓడాలి, ఓడి గెలవాలి. మరి నీతోని ఆట ఆడతా. ఈ ధర్మరాజు అంటే ఇలా దేశాలు కుల రాజ్యాల మీద పేరు ప్రఖ్యాతి పొందిన నీ ఆట, ఎన్నో రాజ్యాల మీద నీ పేరిందనయ్యా.
ఆ
ఇవాళ నీతోని ఆట ఆడతానని ఎంత నీ దగ్గరికి వచ్చినాను. బద్దు బిడ్డ, ఎందుకంటే నా దగ్గర ఆడి ఓడినోడే కానీ నాతోని గెలిచినోడు లేడు.
ఆ ఆ
బిడ్డ వద్దురా, అన్యాయంగా నీ బంగారం నీ డబ్బు పుష్పరాగాలు వజ్ర వైడూర్యాలు ఓడిపోతావు.
అయ్యా, నీ ఓడినా మంచిదే.
ఆట
రాజాను రాజు అంటే ధర్మరాజు అంటే రాజరాజుల పొంటి దేశ దేశాల పొంటి పేరు పెద్దగా వస్తుంది. నువ్వు గెలవాలి, నువ్వు ఓడాలి.
అరే నీ దగ్గర.